హాయ్ ఫ్రెండ్స్, రీసెంట్గా నిర్మించిన మరొక రేకుల హౌస్ అయితే మీకు చూపిస్తాను. ఈ హౌస్ నిర్మాణానికి ఏ ఏ మెటీరియల్ పట్టినాయి, ఈ హౌస్ plan ఏంది, ఈ హౌస్ నిర్మాణం ఎలా జరిగింది, ఈ వీడియోలో పూర్తిగా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒక చిన్న ఫ్యామిలీ ఉండొచ్చు, లేదా పెద్ద ఫ్యామిలీ కూడా ఈ హౌస్లో ఉండొచ్చు. చాలా తక్కువ స్థలంలో ఈ హౌస్ నిర్మాణం జరిగింది. 51 గజాలు సెంటుంపావు స్థలం, 465 SFT కలిగిన ఈ రేకుల ఇల్లు చాలా నీట్గా డిజైన్ చేసి వర్క్ చేయడం జరిగింది. ఈ హౌస్ పట్టిన మెటీరియల్ ఏందనేది ఇంకా ఈ హౌస్ plan క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా హౌస్ చూద్దాము, హౌస్ plan చెప్తాను. ఈ మెటీరియల్ ఎంతెంత పడుతున్నాయి క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా హౌస్ ఫ్రంట్ చూడండి. ఈస్ట్ ఫేస్ కి సంబంధించిన హౌస్, హాల్ కి సంబంధించి ఐరన్ గ్రిల్స్ పెట్టించడం జరిగింది. ఒకవేళ మీరు బ్రిక్స్ తో కూడా కట్టుబడి కట్టుకోవచ్చు. ఎంట్రన్స్ లో స్మాల్ హాల్ ఉంటుంది. హాల్ కి ఆపోజిట్ లోనే కిచెన్ కూడా ఇవ్వడం జరిగింది. ఇది కిచెన్. టోటల్ వర్క్ కంప్లీట్ అయిన తర్వాత మరొక స్పెషల్ వీడియో చేస్తాను. నెక్స్ట్ మనం బెడ్రూమ్స్ చూడొచ్చు. 2 బెడ్రూమ్స్ కి 2 విండోస్ 2 డోర్స్ మాత్రమే ఇవ్వడం జరిగింది. సింగిల్ కబోర్డ్ ఇచ్చాము. 2 బెడ్రూమ్స్ కూడా 2 కబోర్డ్స్ వచ్చాయి, 2 విండోస్ వచ్చాయి, 2 డోర్స్ వచ్చాయి. ఫస్ట్ మాస్టర్ బెడ్రూమ్ చూసాము. నెక్స్ట్ చిల్డ్రన్ బెడ్రూమ్ చూడొచ్చు. ఈ హౌస్ మొత్తం కూడా లైట్ వెయిట్ బ్రిక్స్ తో కట్టుబడి కట్టడం జరిగింది. పిల్లర్స్ లేవు, ఐరన్ పైపులు యూజ్ చేసి ఈ రేకుల షెడ్ నిర్మాణం జరిగింది. 3 ఇంచ్ పైపులు వేశారు వీటికి. ఒకవేళ మనం తాత్కాలికంగా వేసుకోవాలనుకుంటే కనుక 2 ఇంచ్ పైపులు కూడా మనం వేసుకుని రేకుల షెడ్ నిర్మాణం చేసుకోవచ్చు. తక్కువ ఖర్చుతో ఒక రేకుల హౌస్ నిర్మించుకోవాలనుకుంటే కనుక మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి. మేము ఆల్రెడీ కన్స్ట్రక్షన్ చేసిన వీడియోస్ అయితే నేను అప్లోడ్ చేసి ఉన్నాను. చివరిలో ఎండ్ స్క్రీన్ ఇస్తాను, టాప్ లో ఐకార్డ్స్ లో కూడా ఇస్తాను. ఆ వీడియోస్ అన్ని కూడా మీరు చెక్ చేసి చూడొచ్చు. ఒకవేళ మీకు కనిపించకపోతే కనుక యూట్యూబ్ ఛానల్లో JD Rekula illu అని మీరు సెర్చ్ చేసినా కానీ మన వీడియోస్ అయితే వస్తాయి. 100+ అయితే చేశాను వీడియోస్. మనం నిర్మించిన హౌసెస్ కూడా అందులో చాలా అయితే ఉన్నాయి. ఒకసారి అయితే చెక్ చేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా పైపు, 3 ఇంచ్ పైప్ అండి ఇది. 3 ఇంచ్ పైపులు వేసి ఈ రేకుల ఇల్లు నిర్మాణం జరిగింది. టోటల్గా 9 పైప్స్ అయితే వస్తాయి. ఫ్రెండ్స్, ముందుగా ఈ హౌస్ plan చూడండి. సెంటుంపావు స్థలంలో 51 గజాలు 465 SFT కలిగిన సైట్లో ఈ హౌస్ నిర్మాణం జరిగింది. ప్లానింగ్ వచ్చేసి డబుల్ బెడ్రూమ్, ఒక హాల్ ఉంటుంది, కిచెన్ ఉంటుంది. చుట్టూ కూడా మనకి సెట్ బ్యాక్స్ అయితే ఇవ్వటమే తెలియదు. మొత్తం టోటల్ గా పైన టాప్ లో రేక్ అయితే వస్తుంది. ఈ హౌస్ మొత్తం మీరు చూడొచ్చు. అయితే ఈ plan సంబంధించిన కొలతలు అయితే ఇప్పుడు చూద్దాము. రూమ్ సైజెస్ వచ్చేసి మెయిన్ బెడ్రూమ్ వచ్చేసి 9 ఫీట్లు వెడల్పు, 9 ఫీట్ల 10 ఇంచులు పొడవు. సెకండ్ బెడ్రూమ్ వచ్చేసి 9 ఫీట్లు వెడల్పు, 9 ఫీట్ల 8 ఇంచులు పొడవు.
రెండు బెడ్రూమ్లు కూడా 2 కబోర్డ్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఒక కబోర్డు ఇక్కడ ఇచ్చాము, ఇంకొక కబోర్డ్ వచ్చేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. మనం ఇక్కడ తీసుకోవచ్చు, ఎక్కడైనా తీసుకోవచ్చు, నో ప్రాబ్లం. తర్వాత డోర్స్ కూడా మనకి 2 గుమ్మాలు మాత్రమే ఇవ్వడం జరిగింది. 2 విండోస్ ఇచ్చాము. తర్వాత ఇదంతా కూడా మెస్ వర్క్ అయితే చేయడం జరిగింది. నెక్స్ట్ కిచెన్ వచ్చేసి 5 ఫీట్ల వెడల్పు. మనకి సైట్ తక్కువ ఉంది కాబట్టి ఇక్కడ 5 ఫీట్ల వెడల్పులో కిచెన్ అయితే ఇవ్వడం జరిగింది. తక్కువ స్థలంలో కూడా మనం చాలా అందంగా కిచెన్ నిర్మించుకోవచ్చు. మన ఛానల్లో ఆల్రెడీ చాలా వీడియోస్ ఉన్నాయి. చాలా అంటే చాలా తక్కువ ప్లేస్లో కూడా చాలా నీట్గా అందంగా డిజైన్ చేస్తూ కిచెన్ రూమ్లు కూడా తయారు చేసాము. ఒకసారి అయితే మన ఛానల్ అయితే చెక్ చేసి చూడండి. నెక్స్ట్ హాల్ వెడల్పు వచ్చేసి 8 ఫీట్లు. కిచెన్ కూడా మనకి వెడల్పు అయితే ఈ పొడవు వచ్చేసి 8 ఫీట్లు ఉంటుంది, హాల్ వెడల్పు వచ్చేసి 8 ఫీట్లు ఉంటుంది, ఈ కిచెన్ వెడల్పు వచ్చేసి 5 ఫీట్లు ఉంటుంది. ఈ బార్ అంతా కూడా మనం హాల్ లెక్క యూజ్ చేసుకోవాల్సి వస్తుంది. టీవీ కబోర్డు ఇక్కడ ఇవ్వడం జరిగింది. తర్వాత ఈ మెస్లో మనకి 2 విండోస్ ఇచ్చాము. ఇక్కడ ఒక విండో ఇచ్చాము, కిచెన్కి సంబంధించి ఇక్కడ ఒక విండో ఇచ్చాము. ఐరన్ మెస్తో ఇవ్వడం జరిగింది. తర్వాత ఈ మెస్కి సంబంధించి ఇంకా డోర్స్ కూడా ఉత్తరంలో ఒక పక్కన డోర్ ఇచ్చాము, తూర్పు వైపున ఇక్కడ ఒక డోర్ అయితే ఇవ్వడం జరిగింది. టోటల్ హౌస్ ప్లానింగ్ అయితే ఈ విధంగా అయితే ఉంటుందండి. బాత్రూమ్ అయితే మనం అవుట్ సైడ్లో నిర్మించుకోవాలి. బాత్రూమ్ ప్రైస్ అయితే ఇక్కడ చెప్పడం లేదు. ఒకవేళ బాత్రూమ్ ఇచ్చుకోవాలనుకుంటే కనుక ఉత్తరం సైడ్లో ఈ ప్లేస్లో ఇచ్చుకోవచ్చు, లేదంటే తూర్పు వైపున ఇక్కడ కూడా బాత్రూమ్ ఇచ్చుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ హౌస్ నిర్మాణానికి ఏ మీటర్లు పెట్టాయి, వాటికి ఎంత ఖర్చు అయిందనేది క్లియర్గా చూద్దాము. ఈ హౌస్ నిర్మాణం 51 గజాల్లో నిర్మించాము. శాండ్ 3 యూనిట్లు పడుతుంది. ఇప్పుడు మనం కట్టుబడి వరకు ఎంత అయింది, తర్వాత ప్లాస్టింగ్ వరకు ఎంత ఖర్చు అయిందని చెప్తాను. శాండ్ 3 యూనిట్లు పడుతుంది. 3 యూనిట్లకి ఒక 10,000 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. ఒకవేళ మీరు ట్రాక్టర్ లెక్క తీసుకుంటే కనుక 12,000 వరకు ఖర్చు అవుతుంది. గ్రావెల్ వచ్చేసి హాఫ్ యూనిట్ పడుతుంది. కంకర మధ్య మధ్యలో కాంక్రీట్ బెట్లు వేస్తాము. ఈ ఇల్లు నిర్మాణం ఏ విధంగా చేస్తామనేది మీకు క్లియర్గా చూడాలనుకుంటే కనుక ఆల్రెడీ నేను వీడియో చేశాను. చివరిలో ఎండ్ స్క్రీన్ ఇస్తాను. కాంక్రీట్ బెడ్లు ఏ విధంగా వేస్తామో, కట్టుబడి మేము ఏ విధంగా కడుతున్నామో ఇవన్నీ కూడా క్లియర్ గా చూడొచ్చు. నెక్స్ట్ ఏసీ బ్లాక్స్ మొత్తం టోటల్ గా లైట్ వెయిట్ బ్రిక్స్ మాత్రమే యూజ్ చేస్తాము. బేస్మెంట్ వరకు 9 ఇంచులు బ్రిక్స్ యూజ్ చేస్తాము. పొడవు 2 అడుగులు ఉంటుంది. హైట్ వెడల్పు రెండు కూడా మనకి 9 ఇంచులు వస్తుంది. 80 బ్రిక్స్ వరకు పడుతున్నాయి. మనకి ఇక్కడ బేస్మెంట్ హైట్ చూడదు 2.5 ఫీట్ లోపలనే మనం వేసుకోవాలి. అంతకన్నా ఎక్కువ వేసుకుంటే ఇంకా బడ్జెట్ పెరుగుతుంది. 80 బ్లాక్స్ అయితే పడుతున్నాయి. మొత్తం టోటల్ గా 8,000 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. బ్రిక్ వర్క్ వచ్చేసి బేస్మెంట్ తర్వాత 4 ఇంచ్ బ్రిక్ వర్క్ చేసాము. టోటల్ గా 500 బ్రిక్స్ వరకు పడుతున్నాయి. 22,500 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. ఏరియాని బట్టి వీటి కాస్ట్ కొంచెం పెరగచ్చు, కొంచెం తగ్గొచ్చు.
ప్రజెంట్ అయితే 44 రూపీస్ వరకు తీసుకోవడం జరుగుతుంది. సింగిల్ బ్రిక్ కాస్ట్ వచ్చేసి పొడవు 2 అడుగులు ఉంటుంది, వెడల్పు 4 ఇంచులు ఉంటుంది, హైట్ 8 ఇంచులు ఉంటుంది. తర్వాత వీటికి మధ్య మధ్యలో కాంక్రీట్ బెడ్లు వేస్తాము క్రాక్స్ రాకుండా. 3000 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. 8 నుంచి 10 మడతల వరకు ఐరన్ పడుతుంది. 3000 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. నెక్స్ట్ డోర్స్ విండోస్ కి 8000 రూపాయల నుంచి 10,000 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. నెక్స్ట్ టాప్ లో సిమెంట్ రేక్ వేసాము. ఈ రేక్ వేయడానికి 40,000 రూపాయల నుంచి 50,000 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. మనం వేసే పైపుల గేజెస్ బట్టి వీటి ప్రైస్ అయితే కొంచెం డిఫరెన్స్ ఉంటుంది, కొంచెం తగ్గొచ్చు, కొంచెం పెరగవచ్చు. నెక్స్ట్ బేస్మెంట్ ఫిల్ చేయడానికి ఒక 4,000 నుంచి 5,000 రూపీస్ వరకు ఖర్చు అవుతుందండి. అంటే మనకి రబ్బీస్ లాంటివి ఇందులో వేయటం జరిగింది. ఇంకా మీరు శాండ్ ఫిల్ చేయాలంటే ఒక 10,000 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. వర్కర్స్కి వచ్చేసి 30,000 రూపాయల నుంచి 40,000 రూపాయల వరకు వర్కర్స్కి ఖర్చు అవుతుందండి. ఓన్లీ బ్రిక్ వర్క్ వరకు మాత్రమే చెప్తున్నాను. టోటల్గా 1,50,000 రూపాయల నుంచి 1,60,000 రూపాయల వరకు కట్టుబడి వరకు ఖర్చు అవుతుంది. నెక్స్ట్ ప్లాస్టింగ్ చేయడానికి టోటల్గా సేమ్ హౌస్ వర్కర్స్కి ఇంకొక 30,000 రూపాయలు ఎక్స్ట్రా అవుతుంది. ఇంకా ఎలక్ట్రికల్ సంబంధించి వైరింగ్ వాటికి సంబంధించి ఒక 15,000 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. సీలింగ్ చేపించుకుంటే 30,000 రూపాయలు ఖర్చు అవుతుంది. డోర్స్కి సంబంధించి ఇంకొక 15,000 రూపాయలు ఖర్చు అవుతుంది. సిమెంట్ బ్యాగ్స్కి ప్లాస్టింగ్ చేయడానికి 25 బస్తాల నుంచి 30 బస్తాల వరకు సిమెంట్ పడుతుంది. 8,000 రూపాయల నుంచి 10,000 రూపాయల వరకు సిమెంట్కి ఖర్చు అవుతుంది. టోటల్ ప్రైస్ వచ్చేసి సెంటుంపావు స్థలంలో 51 గజాల్లో 465 SFT కలిగిన ఈ విధంగా రేకులు ఇల్లు నిర్మించాలంటే 2,80,000 రూపాయల నుంచి 3 లక్షల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. సీలింగ్స్ తో కలిపి నేను చెప్తున్నాను. ఒకవేళ సీలింగ్స్ ఖర్చు తగ్గించుకుంటే కనుక ఇంకా ఖర్చు తగ్గుతుంది. 10,000 20,000 కొంచెం అటు ఇటు అయితే ఉంటుందండి. ఏరియాని బట్టి ఇంకా మెటల్ ప్రైసెస్ బట్టి డిఫరెన్స్ ఉండొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.